ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ఆరోగ్యం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువు గారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఎంతో ఆశతో ఎదురు చూసే శుభవార్త రేపు గురువారం రోజున వింటావమ్మా. వెంటనే గణపయ్య తండ్రిని తాకు తల్లి, నీకు అన్ని శుభాలే జరుగుతాయి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు అలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. మీరైతే బాబాగారిని స్మరిస్తూ గణపయ్య తండ్రిని తాకండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. గణపయ్య తండ్రిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నువ్వు ప్రతిరోజు నీకు ఏమి కావాలో, నీ కోరికలు ఏమిటో నాకు చెబుతూనే ఉన్నావు. నీ ప్రార్థనలు నా మనసు దాకా చేరుతున్నాయమ్మా. నువ్వు అడిగింది జరిపిస్తానో లేదో, నీ కోరిక తీరుస్తానో లేదో అని అనుమానపడుతున్నావా? నీ మాటలు వినకుండా కదలకుండా ఉన్నాను అని అనుకుంటున్నావు కదా తల్లి. నువ్వు నా బిడ్డవి తల్లి. నీ బాధ నాతో కాక మరెవరితో చెప్పుకోగలవు? ఆ విషయం నాకు తెలుసమ్మా. నీకు కావలసిన దానికోసం, నీకు ఇవ్వవలసిన దానికోసం, నీ కోసం పనులు చేస్తూనే ఉన్నాను తల్లి. నీ సాయి తండ్రి చేసే పనులు నీకు కనిపించవు, వ్యత్యాసంగానే ఉంటాయి. నీ కండ్లకు నా పనులు కనిపించవు కాబట్టి నువ్వు బాధపడుతున్నావు, నువ్వు అడిగింది ఇస్తానో లేదో అని. కానీ తల్లి, నీకు ఇవ్వవలసిన దానికోసం నిరంతరం నేను పనిచేస్తూనే ఉంటాను. ఈ నిదానం నువ్వు భరించలేకపోతున్నావమ్మా, అంతేనమ్మా. కానీ తప్పకుండా నువ్వు అడిగింది ఇచ్చే తీరుతాను. బాబా తండ్రి ఎందుకు అలా చూస్తూ ఊరుకుంటున్నారు? నేను అడిగింది ఎందుకు ఇవ్వటం లేదు, ఎందుకు అలా నెమ్మదిగా ఉన్నారు అని నువ్వు అనుకుంటున్నావు కదమ్మా. ఇటువంటి అనుమానం ఏమీ వద్దు తల్లి. నీ బాధను తొలగించే ప్రయత్నంలోనే నేను ఉన్నానమ్మా. లో నీకు ఎలాంటి ఆపద రాకుండా, ఎటువంటి చెడు జరగకుండా నేను కాపలాగా ఉంటానమ్మా. నీకు కావలసింది దొరికినప్పుడు తప్పకుండా నాకు ధన్యవాదాలు చెప్పుకుంటావమ్మా.
అప్పుడు నీ అన్ని ప్రశ్నలకి కూడా జవాబు దొరుకుతుంది. నీకు కావలసింది ఇవ్వటానికి, నీ ముందు జరిగిన నీ వెనక జరిగిన సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం చెప్పబోతున్నాను. నీ చిక్కుముడులన్నీ విడబోతున్నాయి అని చెప్పటానికే ఈ సందేశం ద్వారా వచ్చాను తల్లి. ఎప్పుడూ కూడా నన్ను అడిగేది ఒకటేనమ్మా, బాబా నా సమస్యలన్నిటినీ తీర్చు, నా కష్టాలన్నిటినీ గట్టెక్కించు, నేను కోరిన కోరికలన్నీ కూడా తీర్చు బాబా అని అడుగుతూనే ఉన్నావమ్మా. నువ్వేమీ సమాధానం ఇవ్వటం లేదు అని తిరిగి నన్నే అడుగుతున్నావా తల్లి? నువ్వు అడిగినవి నేను ఇస్తూనే ఉంటానమ్మా. అది నువ్వు చూస్తూనే ఉంటావు, గమనిస్తూనే ఉంటావు. కానీ నీ మనసు కష్టంలో బాధలో ఉండటం వలన నేను చేసే అద్భుతాలు నువ్వు చూడలేకపోతున్నావు తల్లి. నీకు కావలసిన సమస్యకి పరిష్కారాన్ని నేను చూపిస్తూనే ఉంటున్నాను, కానీ నువ్వే పట్టించుకోవటం లేదు. నీ మనసులో ఏదో బాధ, తీరని దిగులు నిన్ను గందరగోళంలోకి నెట్టివేస్తుంది. గోళంలో నేను నీ కంటికి కనిపించటం లేదమ్మా. నిన్ను నేను పిలుస్తున్నా సరే నీకు వినిపించటం లేదు. నువ్వు నా ముద్దు బిడ్డవమ్మా. ఎందుకంటే ఎన్నో కష్టాలు సమస్యలు పడ్డావు. ప్రతి క్షణము కూడా నేను నిన్ను గమనిస్తూనే ఉంటానమ్మా. ప్రతి క్షణము కూడా నీ బాగోగులు చూసుకుంటూ ఉంటున్నానమ్మా. నువ్వు ఎలా ఉంటున్నావా, ఏం తింటున్నావా అని నేను గమనిస్తూనే ఉంటున్నాను. ఇప్పుడు నీ మనసులో బాధ తొలగి నువ్వు కోరికనే కోరిక తీరాలి. నీ మనసు నిండుగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. నువ్వు చిక్కుకున్న చిక్కులన్నీ కూడా తొలగిపోవాలి, సమస్యలన్నిటి నుండి బయటపడాలి. ఆ శుభవార్త కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. నా బిడ్డ అడిగితే నేను ఎందుకు ఇవ్వనమ్మా? తప్పకుండా ఇచ్చే తీరుతాను తల్లి. నీకు ఎటువంటి ఆపద కూడా రాకుండా చూసుకునే బాధ్యత నాదేనమ్మా. నీ మనసు నిండుగా ఉండి సంతోషం కలిగించే శుభవార్త నీ వద్దకు వస్తుంది తల్లి. నీకు ఎటువంటి సమస్య లేకుండా నీ కోరిక తీరుతుంది. నీ పరీక్షాకాలం ముగిసింది తల్లి. కొద్దిగా ఓపికగా సహనంగా ఉండమ్మా. నన్ను నమ్మిన నా బిడ్డల్ని ఎప్పుడూ కూడా నిరాశపరచను. సరైన సమయంలో నీకు తోడుగా ఉన్నాను అని నువ్వు నమ్మే సమయం కూడా వస్తుంది తల్లి. నన్ను నమ్మిన వారికి తప్పకుండా తోడుగా ఉంటాను, రక్షణ కలిగిస్తాను, ఎటువంటి బాధలు లేకుండా చేస్తాను. నువ్వు కోరినవన్నీ జరిపించి నీకు మంచి చేస్తాను అని మనస్ఫూర్తిగా నమ్ము తల్లి. నుంచి నీకు అన్నీ శుభాలే, సంతోషాలే. బాబా అని పిలిచావు కదమ్మా. నీ సాయి తండ్రి నీకు సత్యప్రమాణం చేస్తున్నాడమ్మా. నీకు నేను ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాను అని నమ్మకంతో ఉండు తల్లి. ఈరోజు గణపతి తండ్రిని తాకావు కదమ్మా. ఈరోజు సంకష్టహర చతుర్దశి కాబట్టి ఈరోజు సాయంత్రం నువ్వు 108 సార్లు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని పఠించమ్మా. ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః. ఈ మంత్రాన్ని నీకు వీలైనన్ని సార్లు తల్లి, 108 సార్లు కానీ, లేదంటే నీకు వీలు కుదరకపోతే 21 సార్లన్నా జపించు తల్లి. నువ్వు ఎటువంటి పని అనుకుంటున్నావో ఆ పని నెరవేరుతుంది, నీ కోరిక నెరవేరుతుంది, నీ సమస్య తొలగిపోతుంది, నీకు విజయం కలుగుతుంది తల్లి. నీ బాబా తండ్రి ఉండగా భయమెందుకమ్మా, ధైర్యంగా ఉండు. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.